10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏవైతే ప్రజలను విస్మరించి ప్రజలను పట్టించుకోకుండా పేదవాడి కష్టాలని మర్చిపోయిన ఆ ప్రభుత్వం ఈనాడు ముసల కన్నీరు కార్చాలి అని, పేదవాళ్ల పట్ల వాళ్లకున్న ప్రేమ ఇది అని చూపటానికి ఏ రకంగా తాపత్రయపడుతుందో మనం ప్రతిరోజు గమనిస్తున్నాం. ఏది ఏమైనా అది ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కావచ్చు, విద్య విషయంలో కావచ్చు, వైద్య విషయంలో కావచ్చు, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కావచ్చు, ఆడబిడ్డలకు ఇచ్చిన మాట నెరవేర్చే విషయంలో కావచ్చు, రైతన్నలకు అండగా ఉండే విషయంలో కావచ్చు, దళిత గిరిజన మైనారిటీ బీసీ సోదరులకు ఇచ్చిన మాట నెరవేర్చే దాంట్లో కూడా ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వడి వడిగా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా.